K B R news కి స్వాగతం.
చెన్నూరు ఎమ్మెల్యే వివేక వెంకటస్వామికి రుణపడి ఉంటామని అభయ ఆంజనేయ స్వామి ఆలయ చైర్మన్, యాదవ సంఘం నాయకులు బండి సదానందం యాదవ్ పేర్కొన్నారు. గురువారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ.
వచ్చే నెల ఏప్రిల్ ఆరు తారీఖు రోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనవమి ఉన్నందున మందమర్రి పట్టణంలోని మారుతి నగర్ అభయాంజనేయ స్వామి ఆలయంలో గుడి కమిటీ సభ్యులందరూ, గుడి చైర్మన్గా నేను ఈరోజు సీతారాముల కళ్యాణానికి సంబంధించిన పెళ్లి పత్రికను కమిటీ సభ్యులు మరియు భక్తులు అయ్యగారి సమక్షంలో ఈరోజు పత్రిక రిలీజ్ చేయడం జరిగింది. ఒక సంద ఈ సందర్భంగా ఒకటే, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మందమర్రి పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరికీ తెలియజేయడం ఏమన్నదంటే, ప్రతి సంవత్సరం లాగానే కళ్యాణంతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు కమిటీ సభ్యులందరూ తరపున నేను గౌరవనీయులు చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా డైనమిక్ యువ లీడర్, యువ ఎంపీ, పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యువ కిరీటమైనటువంటి పార్లమెంట్ మెంబర్ గడ్డం వంశీకృష్ణ గారికి ఈ సందర్భంగా మేము ఆలయ కమిటీ సందర్భంగా కమిటీ తరఫున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ గుడికి చాలా ప్రాధాన్యత ఉన్నది, కానీ చాలా ఏళ్ళ నుండి అనేకమైనటువంటి సమస్యలతోని రోడ్డు మీద భక్తులు రానికి ఆటంకంగా కొన్నేళ్ల నుండి చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు ఉండి వెహికల్స్ రావడం ఇబ్బందిగా ఉండేది. అదేవిధంగా ఆ మెయిన్ రోడ్ నుండి ఇటు దిగాలంటే అక్కడ ఒక మోరి కూలిపోయి వాహన వెహికల్స్ కూడా రాని పరిస్థితి ఉంటే గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడంతో వెంటనే స్పందించి మా మాటను మన్నించి గౌరవ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మందమర్రి మున్సిపల్ కమిషనర్ గారికి ఆదాశ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం వరకు అభయాంజనేయ స్వామి దేవాలయానికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఎలాంటి ఆటంకం జరగద్దు, వెంటనే ఆ చెట్లన్నీ తొలగించండి, అక్కడ వెంటనే ర్యాంప్ కట్టి మా చిన్నగా వే వాహనాలు రానికి ఓ మోరి లెక్క కట్టమని చెప్పి ఆదేశాలు ఇవ్వడంతో కమిషనర్ గారు వెంటనే దాన్ని పూర్తి చేయడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఇవాళ భక్తులందరి తరఫున ఆలయ కమిటీ సభ్యులందరం కూడా ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది సందర్భం కాదు కానీ మరి మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, చాలామంది కూడా ఏమో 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 మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా కొందరైతే ఎవడో అవగాహన లేని మనుషులు కూడా ఎమ్మెల్యే గారి మీద అవాకులు చవాకులు పేలుస్తూ ఉన్నారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పదిహేను నెలలు మాత్రమే అవుతూ ఉన్నది. పదిహేను నెలల్లో దాదాపుగా ఒక మందమర్రి మున్సిపాలిటీ కాదు, మందమర్రి మండలంతో పాటు చెన్నూరు కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి అన్ని మండలాలు ఇవాళ చెప్తే ఒడవనటువంటి పరిస్థితి. చెన్నూరులో పోయే రహదారిలో కానీ అన్ని మున్సిపాలిటీలలో కానీ ఇవాళ ఉదాహరణ ఒక్కటే చెప్తా ఉన్నా. ఈరోజు ఇదే మారుతి నగర్, రాజీవ్ నగర్, మారుతి నగర్ విలేజ్ మందమర్రికి రోడ్డు హైవే అవతల ఉన్నటువంటి రామన్ కాలనీ అంగడి బజార్ నీళ్లు దాదాపుగా పెద్ద ఎత్తున వచ్చి ఇళ్ళల్లో వచ్చి మన అన్నం తినే పాత్రల కాడికి వెళ్ళి మునిగిపోయే పరిస్థితి ఉండేది. గత యాభై సంవత్సరాల నుండి ఆ పరిస్థితిలో ఈ ప్రజలందరూ కూడా ఆ పరిస్థితుల్లో బాధపడుతూ ఉన్నారు. మరి గెలిచినాక వెంటనే ఈ సమస్యను గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడంతో పెద్ద మనసుతోని రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల ఫండ్ పెట్టి ఆ మురికి చెత్త చెదారం ఏదైతే ఉన్నదో వాటిని ఇటు రాకుండా ఏడు కణాల మురికి మళ్ళించే విధంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి ఇవాళ ఎమ్మెల్యే గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ అదే కాకుండా విలేజ్ మందమర్రిలో గత చెప్పు చాలా కొన్ని ఏళ్ళ నుండి ఇరవై ముప్పై సంవత్సరాల నుండి అక్కడ డ్రైన్స్ లేకుండా రోడ్లు లేకుండా ప్రజలందరూ అనేకమైనటువంటి బాధలు పడుతూ ఉంటే ఎమ్మెల్యే గారు మార్నింగ్ వాక్లో వచ్చి ప్రతి గడప గడపకు ఇల్లు ఇల్లుకు తిరిగి నన్ను ఏ నమ్మకంతోనైతే ఓట్లేసి గెలిపించారో ప్రజలందరికీ కూడా నేను ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా సేవ చేయాలన్న ఆలోచనతోని మార్నింగ్ వాక్లో ఇల్లులు తిరిగి వారి సమస్యలు తెలుసుకొని మరి అక్కడ డెబ్బై ఎనిమిది లక్షల ఫండ్ పెట్టి డ్రైన్ కట్టించుడు, రోడ్లు వేపించడం జరిగింది. మొన్నటికి మొన్న ఇదే మారుతి నగర్లో ఇరవై మూడు వాళ్ళు వాకింగ్కి వచ్చినప్పుడు, వాకింగ్ మార్నింగ్ వాకింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ వారు చల్లగా ఉంటేనే కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందుతుంది, మేమందరం కూడా చల్లగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై శ్రీరామ్.
పట్టుకుంటే వాళ్ళు అన్న అవన్నీ పన్నెండు దాకా వండాలి, మంచిగా విరిగిస్తాను, మంచిగా మళ్ళీ కడే మంచిగా తీసుకుంటాను.
అలాగే పంపించరాదు లేకపోతే.
ఇంకా అదే పని.